హాయ్, మీరు చూస్తున్నారు R.R. KAVALI REAL ESTATE. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you friends. ఈరోజు నేను చాలా ఒక మంచి ఇల్లు తీసుకొచ్చాను. ఇది మనకి టీచర్స్ కాలనీలో ఉంటుంది. హీరో హోండా షోరూమ్ ఎదురుగా, ఎంఆర్ఎఫ్ షోరూమ్ వెనుక వైపు, ముసునూరు రోడ్, టీచర్స్ కాలనీలో ఉంటుంది. మనకి రోడ్ నుంచి ఇది చాలా దగ్గర, కేవలం 100 మీటర్లలోనే ఉంటుంది. అది చూస్తున్నారు కదా, ఆ కనిపించే బిల్డింగే. ఇది కొత్త కన్స్ట్రక్షను. ఇది చాలా చాలా రోడ్డుకి 100 మీటర్లలోనే ఉంటుంది. టౌన్కి దగ్గరగా ఉంటుంది. బృందావన కాలనీ పక్కనే ఉంటుంది. టీచర్స్ కాలనీ, కావల్లో టీచర్స్ కాలనీ అంటే ప్రతి ఒక్కరికి తెలిసిందే. మనకి మెయిన్ GNT road నుంచి ఈ బిల్డింగ్ అయితే 100 మీటర్లోనే ఉంటుంది. ఇది మొత్తం 26 అంకణాలు, 52 36 కొలతలు, 52 36 కొలతలు, 26 అంకణాలు. కిందైతే మొత్తం 1300 స్క్వేర్ ఫీట్స్ మనకి 3 షాపులు అయితే ఇచ్చున్నారు. లేదా ఒక షాప్కైనా చేసుకోవచ్చు. మంచి రెంట్ అయితే వస్తుంది. ఆల్రెడీ ఫ్లిప్కార్ట్ వాళ్ళు, అమెజాన్ వాళ్ళు అడిగి ఉన్నారు. ఇది చాలా చాలా మంచి ఏరియా. ఇది వాటర్ బాగుంటుంది, అలాగే రోడ్డు దగ్గరగా ఉంటుంది. కింద అయితే 1300 స్క్వేర్ ఫీట్ మనకి కమర్షియల్ అయితే వదిలేరు. ఇప్పుడు చూస్తున్నారు కదా, లిఫ్ట్ కూడా ఇచ్చున్నారు. ఫ్యూచర్లో మనము ఇంకొక ఫ్లోర్ వేసుకున్నా, ఇంకో 2 ఫ్లోర్లు వేసుకున్నా కూడా మనకి లిఫ్ట్ అయితే ఇబ్బంది లేకుండా ముందే లిఫ్ట్ సౌకర్యం కూడా ఇచ్చున్నారు. లిఫ్ట్ అయితే పెట్టుకోవచ్చు. ఇప్పుడైతే మనకి G+1. కింద అయితే ఏదైనా మనకి గోడౌన్స్ లెక్కన కానీ షాప్ లెక్కన కానీ కన్స్ట్రక్షన్ చేశారు. పైన అయితే 2 BHK చేశారు. ఇల్లు అయితే చాలా చాలా ప్రీమియం క్వాలిటీ. ఎందుకంటే ఇది ఓన్ కట్టుకున్నది, బిల్డర్ కట్టింది కాదు, ఓన్ కన్స్ట్రక్షన్. మీరు డౌట్ రావచ్చు ఎందుకు అమ్ముతున్నారని. అతను మొత్తం కట్టుకున్నారు ఓనరు. ఇప్పుడు అతనికి ట్రాన్స్ఫర్ అయింది, వైజాగ్ ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోతున్నాడు. అందుకని ఇల్లు సేల్కి పెట్టారు. ఇల్లు అయితే మొత్తం టోటల్ వర్క్ అంతా అయిపోయింది. ప్రతి దీంట్లో వాడిన ప్రతి ఐటెం ప్రీమియం క్వాలిటీ వాడారు. ఎక్కడ తక్కువ క్వాలిటీ అయితే వేయలేదు. అంత నీట్గా వచ్చింది ఇల్లు. మొత్తం సీలింగ్ అయితే టోటల్గా చేస్తున్నారు. చూడండి, బయట కూడా కింద కూడా సీలింగ్ చేశారు. ఇది కార్ పార్కింగ్. ఇది మనకి తూర్పు ఫేసింగ్తో వస్తుంది, ఉత్తరం నడక వస్తుంది. మనకి మెయిన్ గేట్ అయితే ఉత్తరం వస్తుంది, ఇల్లు అయితే తూర్పు ఫేసింగ్తో ఉంటుంది. చూస్తున్నారు కదా, మెట్లకు కూడా మొత్తం టోటల్గా గ్రానైటే యూజ్ చేశారు. అది ఈ హౌస్లో ప్రతిదీ క్వాలిటీ వాడారు. ఎందుకంటే ఓనుగా కన్స్ట్రక్షన్ చేసుకున్నది కాబట్టి చాలా నీట్గా ఉంది. మీకు లోపల బెడ్రూమ్ 26 అంకణాలు కాబట్టి స్పేస్ అయితే చాలా వచ్చింది మనకి. చూడండి, ఇది మొత్తం దీనికి వాడిన వుడ్ మొత్తం చాలా కాస్ట్లీ వుడ్డే. మొత్తం టేకే. టేక్ కూడా వాళ్ళు బయట నుంచి తెచ్చుకున్నారు. ఎందుకంటే వాళ్ళు సొంతంగా చేయించుకున్నారు ఇవన్నీ. బయట నుంచి టేక్ కొని సొంతంగా చేయించుకున్నారు. చాలా చాలా క్వాలిటీ ఉంది. చూడండి, ప్రతిదీ అంత నీట్గా చేసుకున్నారు. ఎందుకంటే వాళ్ళు సొంతంగా కన్స్ట్రక్షన్ చేసుకున్నారు కాబట్టి. అలాగే దీని కాస్ట్ కూడా అలాగే ఉంటుంది. ఇప్పుడు వీళ్ళు దీని కాస్ట్ వచ్చి మనకి 1,60,00,000 చెప్పారు. ఇక్కడ అంకణం కాస్ట్ కూడా మనకి అటు ఇటుగా 3 లక్షల పైనే ఉంది. ఎందుకంటే రోడ్డు దగ్గరగా ఉంటుంది కాబట్టి టీచర్స్ కాలనీలో ఇది 3 లక్షల పైనే ఉంది. అలాగే కన్స్ట్రక్షన్ వాల్యూ మొత్తం వేసుకున్నా కూడా అన్నీ మనకి 1,60,00,000 దాకా వస్తుంది. వాళ్ళు అతను ఆదాయానికి ఏం అమ్మట్లేదు, ఎందుకంటే అతను ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ అయ్యారు కాబట్టి వెళ్ళిపోతున్నారు. ఇంకెట్లాగో అక్కడ ఏదో తీసుకోవాలని ఇంక దీన్ని ఇక్కడ అమ్మేసుకుని అక్కడ తీసుకోవడానికి ప్రిపేర్ అయిపోయి ఉన్నారు. ఇది లోపలైతే వర్క్ ఎక్కడ రాజీ పడకుండా చేశారు. చూస్తున్నారు కదా, టైల్స్ కూడా మొత్తం కజారియా టైల్స్ వేశారు. ఇదైతే 4x6 పెద్ద టైల్స్ వేశారు, చిన్నవి కాకుండా. అందుకని క్వాలిటీ చేసుకున్నారు కాబట్టి, అసలు సొంతంగా కన్స్ట్రక్షన్ చేసుకున్నారు కాబట్టి అంతగా పెద్ద వేసుకున్నారు. మామూలుగా అయితే అందరూ 2x2 వేస్తారు, ఇది 4x6 వేశారు. దీనికి చూస్తున్నారు కదా, ఇల్లు మొత్తం ఎక్కడ కూడా రాజీ పడకుండా టోటల్గా చాలా కాస్ట్లీగా చేశారు. దేవుడి గది సపరేట్గా ఇచ్చారు. చూడండి, మొత్తం టేకే. దీంట్లో ఉన్న డోర్స్ కానీ దర్వాజాలు కానీ మొత్తం టేక్తోనే ఇచ్చారు. ఒక్క బాత్రూమ్ డోర్స్ తప్ప మిగిలినవన్నీ టేకేను. మంచి టేక్ వుడ్తో వాళ్ళు సొంతంగా తయారు చేయించుకున్నారు. ఇది 26 అంకణాల ఇల్లు కాబట్టి దేవుడి గది కూడా సపరేట్గా వచ్చింది. ఇది మనకి టౌన్ చాలా దగ్గరగా ఉంటుంది. అలాగే టీచర్స్ కాలనీ మెయిన్ రోడ్డు కూడా దగ్గరగా ఉంటుంది. మనకి ఈ కాస్ట్లో ఇల్లు రావటం అనేది, ఇక్కడ సొంతంగా కట్టుకొని అమ్మటం అనేది అదే చాలా రేర్గా వస్తుంటది. ఇది అలా వచ్చింది మనకి. చాలా చాలా నీట్గా కట్టారు. వంట రూము మొత్తం వర్క్ అయితే మొత్తం కంప్లీట్ అయిపోయి ఉంది. దీంట్లో ఇంకా కబ్బోర్డ్స్ అచ్చమే పెండింగ్ ఉన్నాయి. కబ్బోర్డ్స్ అచ్చం అతను చేసే టైం లేక ఇంక ఇలాగే ఇచ్చేస్తున్నారు. ఆ కబోర్డ్స్ అయితే కొనుక్కున్న వాళ్ళు చేసుకోవాలి. ఇప్పుడే చెప్తున్నాం, ఇది 1,60,00,000. దీనికి వాల్యూ 1,60,00,000 చెప్తున్నారు. ఇక దాంట్లో బార్గెనింగ్ అంటే ఏదైనా ఉంటే ఒక స్మాల్ బార్గెనింగ్ ఉండొచ్చు, పెద్దగా ఏం ఉండదు బార్గెనింగ్. ఇంకా కబోర్డ్స్ ఎవరైతే తీసుకున్నారో వాళ్ళైతే చేయించుకోవాల్సి ఉంటుంది. చూసిన చెప్పాను కదా, డోర్లు కూడా మొత్తం టేక్తో చాలా క్వాలిటీగా చేయించుకున్నారు. రూమ్స్ కూడా పెద్దగా వచ్చినాయి, ఎందుకంటే 26 అంకణాల సైట్ కాబట్టి కిందేమో మనకి 1300 SFT commercial వచ్చింది, అది షాపులకి యూజ్ చేసుకోవటానికి. పైన ఏమో 2 BHK ఇచ్చారు. మళ్ళీ ఫ్యూచర్లో మనం పైన వేసుకోవడానికి కూడా పర్మిషన్ ఉంది. అందుకనే దీనికి లిఫ్ట్ సౌకర్యం కూడా ముందే ఇచ్చున్నారు. మళ్ళీ అప్పటికి పెట్టుకోకుండా ఇప్పటి నుంచి ఒక ఇంక 2 ఫ్లోర్లకి వేసుకున్నా కూడా ప్రాబ్లం లేకుండా ఉండటం కోసం లిఫ్ట్ కూడా ఇచ్చారు. వీటికి వాష్రూమ్లో కూడా ఇదైతే మనకి చూడండి, మొత్తం టైల్స్ వేసేసి నీట్గా వర్క్ చేస్తున్నారు. ఇవి బెడ్రూమ్స్ కూడా చాలా పెద్దగా వచ్చినాయి. ఎందుకంటే మామూలుగా కావలి టౌన్లో ఎక్కడ కట్టినా కూడా మామూలు ఇల్లు 70 లక్షలు 80 లక్షలు అమ్మే ఇల్లు కూడా 20 అంకణాల్లో కన్స్ట్రక్షన్ చేస్తారు. 20 అంకణాలు కూడా 70-80 లక్షలు అమ్ముతారు. ఇది 26 అంకణాల్లో కట్టింది. అదిగాక ప్రైమ్ ఏరియాలో, ఇది టీచర్స్ కాలనీ అంటేనే ప్రైమ్ ఏరియా. అది కూడా రోడ్డుకి దగ్గరలో, రోడ్డుకి కేవలం 100 మీటర్లోనే ఉంటుంది రోడ్డు నుంచి. మనకి ఇక్కడ ట్రాన్స్పోర్ట్ కూడా ఎప్పుడు మనకి మార్నింగ్ 4 నుంచి నైటు 11 దాకా ఎప్పుడు ఆటోలు తిరుగుతూనే ఉంటవి. ఏరియాలో మనం ఇటు రైల్వే స్టేషన్కి రావాలన్నా, బస్ స్టాండ్కి రావాలన్నా ఎనీ టైం ఆటోలు ఉంటాయి ఇక్కడ. అలాగే మా R.R. KAVALI real estate channel చూస్తున్నవారు మా వీడియోస్ని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. అలాగే మా దగ్గర కావలి టౌన్లో అన్ని ఏరియాల్లో హౌసులు, అలాగే అపార్ట్మెంట్ ఫ్లాట్స్, ఓపెన్ ఫ్లాట్స్ అన్నీ ఉంటాయి. మీకు ఏది కావాలన్నా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నంబర్కి కాల్ చేయండి, మమ్మల్ని సంప్రదించండి. మీకు ఏదైనా డౌట్లు ఉన్నా కూడా మమ్మల్ని అడగండి, మీకు ప్రతి డౌట్ క్లియర్ చేస్తాము రియల్ ఎస్టేట్ గురించి. మీ ప్లాట్లు ఏమైనా అమ్మాలన్నా మమ్మల్ని కన్సల్ట్ అవ్వండి. అలాగే మీ ఇల్లులు ఏమన్నా అమ్మకానికి అమ్మాలనుకున్నా కూడా మమ్మల్ని కన్సల్ట్ అవ్వండి. మేము ఇలాగే వీడియోలు తీసుకొని ఇలాగే మీకు ఫ్రీ ప్రమోషన్ చేస్తాం. ప్రమోషన్కి అయితే మేమేం డబ్బులు తీసుకోము, ఫ్రీగానే చేస్తాము. మా ద్వారా ఇల్లు అమ్మినా కొన్నా 1% ఛార్జ్ అయితే చేస్తాము, అదైతే గుర్తుపెట్టుకోండి ప్లీజ్. చాలామంది అడుగుతున్నారు మీరు ఎంత తీసుకుంటారని. మేము 1% మాత్రం ఛార్జ్ తీసుకుంటాం, అది మా ద్వారా అమ్మినా లేదా కొన్నా, అంతేగాని ప్రమోషన్కి అయితే ఏం తీసుకోము. అలాగే మా దగ్గర 10 లక్షల నుంచి ఎంతకైనా ఫ్లాట్స్ అయితే ఉన్నవి. చూడండి, చూపించాను కదా మీకు 100 మీటర్లని, చాలా దగ్గర మెయిన్ రోడ్ చూడండి. ఇక్కడ మెయిన్ రోడ్ నుంచి మనకి ఇది 100 మీటర్లే ఉంటుంది. ఎదురుగా మనకి హీరో హోండా షోరూమ్ ఉంటుంది, పక్కనే ఎంఆర్ఎఫ్ షోరూమ్ బ్యాక్ వైపు ఉంటుంది ఈ హౌస్. చూడండి, హీరో హోండా షోరూమ్ అది చాలా చాలా దగ్గర టౌన్కి, రోడ్డుకు కూడా చాలా దగ్గరగా ఉంటుంది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాకు కాల్ చేయండి. మీకు ఎప్పుడు కావాలన్నా సైట్ విజిట్, ఇల్లు విజిట్ అయితే చేపిస్తాము. మీకు ఎప్పుడు అవైలబుల్లో ఉంటాం, మీరు ఎప్పుడు కాల్ చేసినా కూడా. Thank you, thank you.